గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే త్వరలో 22,033 ఉద్యోగాల నోటిఫికేషన్లు, జాబ్ క్యాలెండర్ రెడీ, మార్చిలోగా మొత్తం 1,00,000 ఉద్యోగాలు భర్తీ, స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% కోటా, పంచాయతీరాజ్ చట్ట సవరణ త్వరలో ఆర్డినెన్స్, సీఎం అధ్యక్షతన జరిగిన భేటీలో కేబినెట్కి ఇక్కడ కీలక నిర్ణయాలు తీసుకున్నటువంటి సమాచారం అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, రాష్ట్రంలోని కులగణన నిర్వహించడానికి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే బిల్లును శాసనసభ ఆమోదించింది. గవర్నర్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపించిన విషయం గుర్తు చేశారు. అయితే మొత్తానికైతే మనకు 22,033 ఉద్యోగాలు అయితే తెలంగాణ ప్రభుత్వము ఆల్రెడీ జాబ్ క్యాలెండర్లో డిసైడ్ చేసింది. సో ఏ క్షణంలో అయినా ఈ యొక్క ఉద్యోగాలు అయితే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది అనమాట. ఇక్కడ ఈ 22,033 ఉద్యోగాలు ఉన్నాయి కదా, ఈ ఏ ఏ నోటిఫికేషన్లు వస్తాయి సార్? ప్రధానంగా ఇక్కడ వచ్చే నోటిఫికేషన్లు ఏంటిదంటే జీపీఓ సంబంధించినటువంటి అండ్ గ్రూప్ 1 సంబంధించినటువంటి, గ్రూప్ 2 సంబంధించినటువంటి, group 3 and DSC and SI constable సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే ఇవ్వడానికి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు ఏ క్షణంలో అయినా రావచ్చు my dear friends. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వము అతి ప్రతిష్టాత్మకంగా నిర్ణయం తీసుకుంది ఏంటిదంటే 60 రోజుల్లో వివిధ శాఖల్లో ఉన్నటువంటి అన్ని ఖాళీలను కూడా సేకరించి ఆయా ఖాళీలను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. త్వరలోనే మళ్ళీ 22,000 ఉద్యోగాల నోటిఫికేషన్తో పాటు మరొక 40,000 ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం మొత్తం ఏం చేసిందంటే మార్చి వరకు ఒక టార్గెట్ వేసుకొని 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరిగింది. ఖచ్చితంగా అయితే ఈ జాబ్ నోటిఫికేషన్లో ఈ 20 నుంచి 30 వేల ఉద్యోగాలు వచ్చే అవకాశం దాదాపుగా కనబడుతున్నాయి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చే జాబ్ నోటిఫికేషన్లో 40,000 ఉద్యోగాలు, మార్చి వరకు కూడా 1,00,000 ఉద్యోగాల వరకు కూడా భర్తీ చేసే దిశలో తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ ఉన్నది. కాబట్టి సో ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్లు రావచ్చు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి ఖాళీలను సత్వరమే గుర్తించి భర్తీ చేయాలన్న ఉద్దేశంతో సిఎస్ శాంతికుమారి గారి అధ్యక్షతన ఒక కమిటీ వేశారు. ఆ వేసిన తర్వాత మళ్ళీ ఆ కమిటీ ఏం చెప్తుందో ఇప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగులు అండ్ అవుట్సోర్సింగ్ అండ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది ఉన్నారు, ఏ శాఖలో ఎంతమంది ఖాళీలు ఉన్నాయని గుర్తించి ఉన్నటువంటి వేకెన్సీస్ను మళ్ళీ ఫుల్ఫిల్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా అయితే ఇటు మనకు జీపీఓ నోటిఫికేషన్ అయినా సరే, ఇటు ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయినా సరే, గ్రూప్స్ ఉద్యోగాలు అయినా సరే ఖచ్చితంగా వచ్చే అవకాశము దాదాపుగా ఎక్కువ కనబడుతుంది my dear friends. So ఇది మనకి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ అండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. అదేవిధంగా ఇంకో అప్డేట్ చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, మరి గ్రూప్ 1 సంబంధించినటువంటి కేసు ఏమైంది సార్ అని చెప్తున్నారు. యాక్చువల్గా గ్రూప్ 1 కేసు అనేది కోర్టు రిజర్వ్లో పెట్టారండి. ఆ తీర్పు రాగానే మళ్ళీ ఏదైతే పాత నోటిఫికేషన్స్, వెరిఫికేషన్స్, అదేవిధంగా అపాయింట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో సో అవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలనేసి ప్రభుత్వం భావిస్తుందండి. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్.